నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
రాజ్యసభ సభ్యులుగా డాక్టర్ బీద మస్తాన్ రావు ఏకగ్రీవంగా ఎన్నిక కావడంతో నెల్లూరు జిల్లా కావలి పాతూరుకు 3వ వార్డు నందు bmr అభిమాని మురళి ఆధ్వర్యంలో అభిమానులు బాణాసంచా పేలుస్తూ కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. బీద మస్తాన్ రావుకు శుభాకాంక్షలు తెలిపారు.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే బిఎంఆరన్నా. ఆకలి కడుపులకు నువ్వు ఆసరవే అయ్యి ఆపద తీర్చగ వచ్చినాడు మస్తాన్ రావన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నువ్వు పేదల పెద్ద కొడుకా, నువ్వు సమతా మమతల పిలుపా మా మస్తాన్ రావన్నా. నిరుపేదల గుడిసెలో దీపం నీవన్నా. జై జై బిఎంఆర్ అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా. జై జై బిఎంఆర్ అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా.
ఈ యొక్క కేక్ కోసే సంబరాలు చేసుకుంటున్నారు ఇక్కడ. ఎందువల్లంటే బీద మస్తాన్ రావు గారు గతంలో తెలుగుదేశంలో ఉండి కావలికి ఎంతో మంచి పేరు తీసుకొచ్చారు, మంచి పనులు కూడా చేశారు. కానీ కొన్ని అన్యోన్య కారణాల వలన అతను ఈ యొక్క తెలుగుదేశాన్ని వదిలిపెట్టి వైఎస్ఆర్సీపీకి పోవడం జరిగింది. కానీ అక్కడ ఉండే పరిస్థితులు అతను అర్థం చేసుకొని మరలా తిరిగి ఈ బీద మస్తాన్ రావు గారు ఒక్కరే కాదు, రాష్ట్రంలో అనేక మంది ఆ పార్టీని వదిలేసి బయటకు రావడం అనేది జరుగుతుంది. కావలిలో కూడా ఈ యొక్క బీద మస్తాన్ రావు గారు మరలా తిరిగి మన తెలుగుదేశంలోకి రావడం అనేటువంటి జరిగింది. అందువల్ల ఈరోజు ఆయన మరలా తెలుగుదేశంలోకి వచ్చారంటే కావలికి మంచి పేరు ఇంకా తీసుకొని రావడమే కాకుండా కావలి కనకపట్నం చేయడానికి కూడా ఈ యొక్క కావ్య కృష్ణారెడ్డితో పాటు కలిసి కావలిని అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేస్తారని కూడా నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా మనస్సుమాంజనులు.
పేదల పాలిటి పెన్నిది, బడుగు వర్గాల ఆశాజ్యోతి, మా ప్రియతమ నాయకులు బీద మస్తాన్ రావు గారు ఈరోజు ఏకగ్రీవంగా రెండవసారి రాజ్యసభకు ఎన్నికైనందువలన కావలిలో గోళ్ల మురళి ఆధ్వర్యంలో ఈరోజు సంబరాలు మేమందరం ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు మన గౌరవనీయులైన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, వారికి వారి తరఫున మా కావలి ప్రధానమంత్రి మోడీ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, కావలి ఎమ్మెల్యే గారికి, కావ్యకృష్ణారెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ప్రియతమ నాయకులు, పేదల పాలిటి పెన్నిది, బడుగు వర్గాల ఆశాజ్యోతి, మా ప్రియతమ నాయకులు డాక్టర్ బీదా మస్తాన్ రావు గారు రెండోసారి ఎన్నికవ్వటం మాకెంతో గర్వంగా ఉంది, మాకెంతో అభిమానంగా ఉంది. కావున మేమందరం సంబరాలు జరుపుకుంటున్నాం.
మరిన్ని ఉన్నత పదవులు.
మరిన్ని ఉన్నత పదవులు, మరెన్నో ఉన్నత పదవులు అవరోధించాలని చెప్పి కోరుకుంటూ, ఎన్నికైనందువలన మా BMR గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కావలి పట్టణంలో గోళ్ళ మురళి అధ్యక్షతన ఈ BMR అభిమానులందరం కలిసి ఈ సంబరాలు జరుపుకోవటం జరిగినది.
రాజ్యసభ సభ్యులుగా రెండోసారి ఎన్నికైన మా పెద్ద ఆయన, మా దేవుడు, మా బీద మస్తాన్ రావు, మా బాసు కూటమి తరపున మోడీ గారికి, పిఎం గారికి, మళ్ళీ సీఎం ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు. మరిన్ని అంతకుముందు కూడా కావలి ఎమ్మెల్యేగా ఎన్నో అభివృద్ధి పనులు చేసి BMR sir అంటే అందరికీ కూడా ఒక ఇది నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరూ కూడా ఆయనకి చాలా సపోర్ట్ చేసి చాలామంది అందరూ కూడా ఆయన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ అభిమానిగా నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మా దేవుడు, మా పెద్ద ఆయన ఇలా ఇంకా ఎన్నెన్నెన్నో పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మీ అభిమాని మురళి.